రాష్ట్ర ప్రజల హక్కుల కోసం లోక్సభ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు పార్లమెంట్ లో మాట్లాడాలని వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. పార్లమెంట్ లో ఎంపీలు ఇప్పటి వరకు నోరు తెరవకుండా ఉండాలని మండిపడ్డారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి, హక్కుల గురించి ఎంపీలు నోరు తెరిచి మాట్లాడాలని ఆమె అన్నారు.
ఢిల్లీలో రాష్ట్రంలో ఎంపీలుగా పదవులు పదవులు అనుభవించడం మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల మీద లేనట్టుగా కనిపిస్తుంది. అసలు నిజానికి ఏమనిపిస్తుందంటే, పేరుకు మాత్రమే వీళ్ళంతా వేరువేరు పార్టీలుగా టీడీపీగానో జనసేనగానో వైసీపీగానో పేరుకు మాత్రమే వేరువేరుగా ఉన్నారు. కానీ నిజానికి వీళ్ళంతా బీజేపీ పార్టీ బినామీలా అనిపిస్తుంది. ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా వేరు వేరు పార్టీల నుంచి మొత్తం అందరూ మోడీ గారి చేతిలో రబ్బర్ స్టాంపులే అనిపిస్తుంది. బీజేపీ చేతిలో కీలు బొమ్మలే అనిపిస్తుంది. మన రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు అయిపోయింది. పదకొండు సంవత్సరాలుగా మన రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క విభజన హామీ ఇంతవరకు నెరవేరలేదు. మన రాష్ట్రానికి, మన ప్రజలకు హక్కుగా లభించిన ఈ హామీల్లో ఏ ఒక్కటి నెరవేరకపోయినా ఎవ్వరికీ పట్టనట్టే ఉంది. ఎందుకంటే ఎవ్వరూ కనీసం మాట వరుసకు కూడా మన విభజన హక్కుల గురించి మాట్లాడటం లేదు. రెండు వేల పద్నాలుగులో అంటే పదకొండు సంవత్సరాలు క్రితం రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం ఏర్పడినప్పుడు ఒక చట్టం, విభజన చట్టం ఒకటి ఏర్పాటు చేస్తే దాంట్లో భాగంగా ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు ఇవ్వాలి అన్నది ఒక హామీ. అలాగే పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా పూర్తి చేయాలి అన్నది మరొక హామీ. రాజధాని, కొత్త రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్రంగా కేంద్రమే తీసుకొని కట్టాలి అన్నది ఇంకొక హామీ.
కడప స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, దుగ్గరాజపట్నం పోర్ట్ అయితేనేమి, లేక విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అయితేనేమి, మెట్రో రైల్ అయితేనేమి, లేక వెనకబడిన ప్రాంతాలకు అడిషనల్ ఎకనామిక్ ఫైనాన్షియల్ ఫండ్ అయితేనేమి, ఇలా ఎన్నో హామీలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ ఒక్కటి కూడా నెరవేరలేదు. కనీసం ఐదు శాతం కూడా డెఫినెట్గా నెరవేరలేదు. అయినా కూడా మన నాయకులకి, మన ఎంపీలకు ఏమి పట్టనట్టే ఉన్నారు. ఎందుకని అను అడుగుతున్నాం. అసలు ఈ హామీలన్నీ విభజన చట్టం కింద రికార్డ్ అయి ఉన్నాయి. అంటే ఇదంతా ఒక చట్టం, ఒక లా. మరి ఈ ఎంపీలకి అర్థమవుతుందా? మనందరికీ అర్థమవుతుందా? A P Reorganisation Act twenty fourteen is a central act enacted by the Parliament of India under Section three of the Constitution of India. This act has absolute constitutional validity and supreme legal authority in all matters conflicting with state laws. This act in nature is irrefutable. The legal strength of this act is unassailable and irreversible, which means that this act has to be upheld by the judiciary as constitutionally sound and binding. That is the strength, that is how strong this act is. ఈ చట్టం అంత పకడ్బందీగా తయారు చేశారు, అంత గట్టిగా, అంత స్ట్రెంగ్త్ కలిగిందిగా ఈ చట్టం ఉన్నప్పుడు మరి ఈ చట్టంలో ఉన్న అంశాలను మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? ఇవన్నీ మన హామీలు అయినప్పుడు, దాని దానికి ఒక చట్టబద్ధత ఉన్నప్పుడు మన ఎంపీలు కానీ మన నాయకులు కానీ వీటి కోసం ఎందుకు పోరాటం చేయటం లేదు? మనకు అవసరం లేదా ఇవన్నీ? మన బిడ్డలకు అవసరం లేదా? మన రాష్ట్రానికి అవసరం లే అవసరం లేదా?
ఇప్పటికే ఇంత నష్టపోయిన ఈ రాష్ట్రానికి ఈ హామీలు ఎంత ముఖ్యం, ఈ హక్కులను సాధించడం ఎంత ముఖ్యం. కానీ నిజంగానే మన నాయకులు, మన ఎంపీలు తగినంత పోరాటం చేస్తున్నారా? కనీసం మాట్లాడుతున్నారా? రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, మన హామీల కోసం కనీసం మాట్లాడరు. కానీ ఆహా మోడీ, ఓహో మోడీ, డబి డబుల్ ఇంజన్లు, విజన్లు, వంకాయలు అని పొగుడుతూనే ఉంటారు. మనకి చీమ కుట్టినట్టయినా లేదా? మీకు మీకు బాధ అనిపించటం లేదా? మనకు చట్టంలో లా ప్రకారంగా మనకు రావాల్సినవి మనకు రాకపోతే అవి సాధించాల్సిన బాధ్యత, ఆ భారం మీ పైన లేదా? ఎందుకని మాట్లాడటం లేదు? ఎప్పుడైనా రాష్ట్ర విభజన హక్కుల మీద కానీ హామీల మీద కానీ పోరాటాలు చేశారా? ఎంతసేపు అక్రమ బీజేపీ బిల్లులకు మద్దతిస్తున్నారు, గొర్రెల్లా తలూపుతున్నారు? మరి రాష్ట్ర ప్రయోజనాలు, ఓట్లేసిన ప్రజలకు మీరేమి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? అసలు ప్రత్యేక హోదా అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంత ముఖ్యమైంది? ప్రత్యేక హోదా మోడీ గారు పది సంవత్సరాలు ఇస్తామన్నారు తిరుపతి వేదికగా. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. పది సంవత్సరాలు అయిపోయినా ఒక్క సంవత్సరం ప్రత్యేక